హలో అండి, ఈ వీడియోలో నేను మీకు thirty two size blouse cutting అయితే చూపించబోతున్నాను. పర్ఫెక్ట్గా మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. షార్ట్ హ్యాండ్స్ అండి, అలానే స్ట్రైట్ కటింగ్, క్రాస్ కటింగ్ అయితే కాదు, షార్ట్ హ్యాండ్స్ మీదే చూపిస్తాను. వీడియోకి అయితే ప్లీజ్ ముందుగా లైక్ చేయండి. ఈ మెథడ్లో మనం బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకున్నాము అంటే ప్రతి ఒక్క కస్టమర్కి కరెక్ట్గా సెట్ అవుతుంది, మనీ అనేది కూడా మీకు ఇంక్రీజ్ అవుతుంది అనమాట. పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ పెట్టుకొని బ్లౌజెస్ అనేది కట్ చేసేది నేర్చుకున్నాము అంటే మనకి కరెక్ట్గా కస్టమర్స్ కూడా బాగా పెరుగుతారు. మెయిన్ ఏంటంటే బాడీ మెజర్మెంట్స్ అనేటివి మనకి కరెక్ట్గా వస్తాయండి. బాడీ మెజర్మెంట్స్ అనేటివి మనం ఈ విధంగా తీసుకోవాలి. ఒకసారి మీకు ఏ విధంగా తీసుకోవాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఒకసారి చూపిస్తాను నేను మీకు. ఈరోజు ఎలా మనం కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది తొందరగా అవుతుంది, అలానే పర్ఫెక్ట్గా వస్తుంది చూపిస్తాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్కి ఈ విధంగా మనం క్లాత్ని అయితే మడతేసుకోండి. ఆపోజిట్ వైపుకే ఉండాలి, క్లోజ్ అనేది మన వైపుకి పెట్టుకోండి. ఇన్ని రోజులు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు కుదరలేదండి, ఇంక మీరు వీడియోస్కి నీట్గా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ మీకు వీడియోస్ అయితే చేస్తానన్నమాట. ఇది వచ్చేటప్పటికి హల్దీకి అనేసి తీసుకున్నారండి. పెళ్లి బ్లౌజుల్లో ఒక బ్లౌజు పసుపు ఫంక్షన్ కోసం అయితే తీసుకున్నారు. ఇది బ్లౌజు. ఇప్పుడు దీనికోసం నేను కట్ చేసి చూపిస్తాను చూడండి. ఒక హాఫ్ ఇంచు కింద ఖర్చు కోసం మీకు కనిపిస్తుందా ఫ్రెండ్స్ మార్కింగ్? ఒక హాఫ్ ఇంచు కింద ఖర్చు కోసం అన్నట్టు. హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి షార్ట్ హ్యాండ్స్కి ఐదు ఇంచులండి. షార్ట్ హ్యాండ్స్కి ఐదు ఇంచులు పెడుతున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు. ఇది బాడీ మెజర్మెంట్ అన్నప్పుడు మనం చంకడౌన్ ఎంత పెట్టాలని డౌట్ ఉంటుంది కదా, ఒక టూ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నారంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ పెట్టుకొని దీన్ని ఇలాగా డౌన్ చేసుకోవాలి. మరీ ఎక్కువ తీసేసుకున్నామంటే ఇక్కడ చంక దగ్గర క్లాత్ అనేది తగ్గిపోయి ఇక్కడ కొంచెం గలీజ్గా కనపడే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు రెండున్నర తీసుకున్నామంటే షార్ట్ హ్యాండ్స్కి సరిపోతుంది. కొంతమంది పొట్టుగా వేసుకుంటారు కదా, వాళ్ళకి మూడు ఇంచులు తీసుకున్నా సరిపోతుంది వాళ్ళ బ్లౌజ్ని బట్టి. ఈ అమ్మాయి బాడీ మెజర్మెంట్కి అది సరిపోయింది అనమాట నాకు. ఈ విధంగా తీసేసుకున్నాక కొంచెం అంటే కొంచెం లోతు ఈ విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ ఒక ఇక్కడ లో కటింగ్ అని మనకు తెలియడం కోసం ఇక్కడ ఒక కట్ అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా సింపుల్ అండి. ఈ మధ్య వీడియోస్లో కంప్లీట్గా నేను ఒక వన్ వన్ వీక్ నుంచి కూడా వీడియోస్ సక్రమంగా పెట్టట్లేకపోతున్నాను అనమాట. ఇంకా డైలీ వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు కింద ఖర్చు కోసం అన్నట్టు ఇలాగా ఇది ఏ బ్లౌజ్కైనా కామన్. మనం కట్ చేసేది ముప్పై రెండు సైజ్ బ్లౌజ్ కాబట్టి ఎనిమిది ఇంచులు కింద ఖర్చు, ఇది చెస్ట్ లూజు ఒక రెండు ఇంచులు ఖర్చు, ఓకేనా. ఇలా పెట్టేసుకున్న దాన్ని స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకోండి. సన్నగా ఉంటుందండి అమ్మాయి. ఇలాగ మనము గీసేసుకోవాలి. ఇలా గీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు పద్నాలుగు ఇంచులు అండి. నాకు తెలిసినంత వరకు ఇప్పట్లో ఎవరు కూడా హైట్గానే పెట్టుకుంటున్నారు అనమాట, బ్లౌజ్ షార్ట్ వేసుకోవట్లేదండి. ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు పైకి ఎక్స్ట్రా ఖర్చు.
ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు మనము ఒక లైన్ అయితే గీసుకోవాలి. నేను ఎక్కి మిషన్ ఎక్కి ముందు మంగళవారం రోజు దిగేసానండి. ఇంకా ఇవాళ సండే ఈవినింగ్ ఇప్పుడు కట్ చేస్తున్నాను అనమాట. బ్లౌజు కట్ చేసిన వెంబటే మీకు అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు నెక్ వచ్చేటప్పటికి రెండున్నర, షోల్డర్ వచ్చేసి మూడు, అలానే చంకడౌన్ కూడా ఐదున్నర అయితే తీసుకుంటున్నాను నేను. చంకడౌను ఐదున్నర ఇలాగ రౌండ్ అయితే తీసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత చంక్ నెక్ డౌన్ వచ్చేటప్పటికి, బ్యాక్ నెక్ డౌన్ వచ్చేటప్పటికి మనం పైన హాఫ్ ఇంచ్ వదిలేసి పెట్టుకోవాలండి. తొమ్మిదిన్నర వరకు తీసుకుంటున్నాను, ఒక హాఫ్ ఇంచ్ పైకే పెడుతున్నాను అనమాట. మనం కట్ కుట్టిన తర్వాత తొమ్మిదిన్నరకు వస్తుంది అనమాట. డీప్ నెక్ అండి, రౌండ్ నెక్ పెట్టేస్తున్నాను. ఇలా చక్కగా రౌండ్ అయితే గీసేసానండి. ఇప్పుడు ఈ నెక్ అయితే నేను కట్ చేయట్లేదు. ఈ అమ్మాయికి ఏం చేద్దామంటే బ్యాక్ పార్ట్లోనే ఫ్రంట్ పార్ట్ కొలతలు కూడా మనం తీసేసుకుందాం. ఈజీగా ఉంటుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఓకేనా? చెస్ట్ పొడవు వచ్చేటప్పటికి పన్నెండున్నర, మనం పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకొని పెట్టుకోవాలండి. ఇక్కడికి వచ్చింది ఒక హాఫ్ ఇంచ్ మనం పెంచుకోవాలి ఖర్చు కోసం. ఓకేనా? దీన్ని మనం స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకోండి. గీసేసుకున్న తర్వాత ఈ గీత కాడి నుంచి ఒక రెండు ఇంచులు ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇదిగోండి, మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి, రెండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్. ఈ మూడు గుర్తులు అనేటివి మనకు అవసరం. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఆ పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకొని, లేదా మీరు పైనుంచి పెట్టేసుకున్నారంటే ఆరున్నర ఇంచుల కాడికి ఫ్రంట్ నెక్ అయితే మార్క్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా ఫ్రంట్ నెక్ కూడా నేను గీసేసుకున్నాను. ఓకేనా? మనకి ఈ నా ఇది ఈ మెజర్మెంట్, ఈ రెండు మెజర్మెంట్స్ మనకి ఫ్రంట్ పార్ట్లోకి మెయిన్గా అవసరం. ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తాను, ఫ్రంట్ నెక్ కట్ చేస్తానండి. ఎందుకు అంటే ఫ్రంట్ కన్నా బ్యాక్ నెక్ కొంచెం కిందకే ఉంది కాబట్టి ఫ్రంట్ నెక్ అయితే కట్ చేస్తున్నా. మళ్ళీ మనం బ్యాక్ నెక్తో పాటు దాన్ని మనం కలుపుకోవచ్చు. ఈ విధంగా క్రాస్ కటింగ్ అయితే లేదండి, స్ట్రైటే పెడుతున్నాను. కొంతమందికి షేప్ వేసుకోరు కదా, ఈ అమ్మాయి కొంచెం కాలేజీ వెళ్ళే అమ్మాయి అనమాట, కొంచెం షేప్ అనేది ఇష్టపడదు కాబట్టి స్ట్రైటే పెట్టేస్తున్నాను. ఇలాగా మీకు క్లాత్ అనేది వీలుగా ఇలా వేసేసుకొని, ఇలా వీలుగా వేసేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా క్లాత్ అనేది కదలకుండా ఇలా పెట్టేసుకోండి. ఏదో ఒక వస్తువు ఇలా పెట్టేసుకొని ఈ నాలుగు మార్కింగ్స్ ఉన్నాయి చూసారా, ఇక్కడ ఒకటి ఈ మార్కింగు, ఇక్కడ షేప్ బెల్ట్ కాడ ఇక్కడ ఈ మార్కింగ్స్ రెండు, ఈ స్ట్రైట్ ఇది కూడా పెట్టేసుకోండి. ఫ్రంట్ నెక్ ఎటు మనం తీసేస్తాం కాబట్టి ఈ మూడు కొలతలు ఇలా పెట్టేసేసుకొని, ఈ మూడు కొలతలు పెట్టేసేసుకున్న తర్వాత ఫ్రంట్ని నీట్గా ఇలాగా కట్ చేసేసుకుందాం. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఫస్ట్లోనే కొంచెం కష్టంగా ఉంటుంది, తర్వాత చాలా ఈజీగా ఉంటుంది.
ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఇలా ఎక్స్ట్రా పీసులన్నీ పక్కకి తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పక్కకు తీసేసి ఈ ఈ నాలుగు మార్కింగ్స్ని ఇలాగ మనం కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఈ మెజర్మెంట్స్లో కట్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా వస్తుందండి. బ్లౌజెస్ కూడా చాలా చక్కగా ఉంటాయి, వేసుకుంటే కూడా ఎక్కడా ముడతలు రావు, చక్కగా వస్తాయి. ఫ్రంట్లో కూడా కొంచెం అంటే కొంచెం లోతు, ఆ లోతు కూడా ఒక రెండించులు డౌన్ నుంచి మీరు ఇలా తీసుకోవాలి. ఈ విధంగా ఇలా తీసుకున్నారు అనుకోండి, చక్కగా వచ్చేస్తాయి అన్నమాట, ముడత కూడా రాదు. ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఇటు సైడ్ కొంచెం అది ఒక హాఫ్ ఇంచ్ మైన ఇలా క్లాత్ అనేది తీసేసుకోవచ్చు, ఇబ్బంది లేదు మీకు. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ అయిపోయిన తర్వాత ఈ బ్యాక్ అనేది మనం కొంచెం కొరవ పెట్టాం కదా, ఆ బ్యాక్ కూడా చక్కగా మీకు ఏ నెక్ కావాలో ఆ నెక్ కట్ చేసేసుకోవడమే. ఈ విధంగా రౌండ్ నెక్ అయిపోయింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ వచ్చేటప్పటికి మనకి సరిపోయే షేప్ బెల్ట్ వచ్చేసి ఇదిగోండి, మూడున్నర, రెండున్నర, మూడున్నర పెట్టుకోవచ్చు, రెండున్నర అయినా పెట్టుకోవచ్చు. మీ సైడ్ లెంత్ని బట్టి చెక్ చేసుకొని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటుగా మనం కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకున్నామో. నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఏమన్నా చిన్న చిన్న డౌట్స్ కానీ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ఏదో ఒక వీడియో గుండా మీకు చెప్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి.